Hello guys, welcome back to our channel The Trio. So ఇవాళ నేనైతే వచ్చేసాను Meenaxi Silk House దగ్గరికి. అండ్ వీళ్ళ దగ్గర హోల్సేల్కి మనకు పట్టు saris, daily wear saris, cotton saris and fancy saris, georgette saris అన్నీ మనకు హోల్సేల్ ప్రైస్కే దొరుకుతాయి అన్నమాట. అండ్ వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకు high court gate number 4 Madina మార్కెట్లో ఉంటుంది. అండ్ వీళ్ళకి షాప్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇవాళ అయితే నేను వీళ్ళ దగ్గర పట్టు శారీస్ కలెక్షన్ ఎలా ఉంది హోల్సేల్ ప్రైజెస్కి అండ్ లైక్ కాటన్ శారీస్ కానీ కాటన్ chudidars కానీ ఎలా ఉంది కలెక్షన్ అనేది మీకు చూపించబోతున్నాను వీడియోలో. అండ్ మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అండ్ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం కాటన్ శారీస్, కాటన్ chudidars, పట్టు చీరలు అన్నీ చూపించాను. సో వీళ్ళ దగ్గర పట్టు కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం ఫస్ట్. స్టార్టింగ్ ఫ్రమ్ 750 నుంచి ఉన్నాయండి వీళ్ళ దగ్గర పట్టు శారీస్. లైక్ ఫ్యాన్సీ పట్టు శారీస్ నుంచి ప్యూర్ పట్టు శారీస్ అప్ టు 25,000-26,000 వరకు కంచి పట్టు శారీస్ ఈ మోడల్స్ అన్నీ ఉన్నాయి. సో ఎలా ఉంది ఏంటి అని చూసేద్దాం.
ఇది 1 గ్రామ్లోనే వచ్చేస్తుంది. కొంగు బ్లౌజ్ కూడా మనకి శారీ డిజైన్ అనేది వచ్చి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. శారీ ఫుల్ ఇట్లా వచ్చేస్తుంది. చీర మొత్తం మనకి సిల్వర్లో వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ ప్యాటర్న్స్ అనేది వచ్చి వేరే వేరే ఉంటుంది. ఇంత హెవీగా కాకుండా ఇంకా తక్కువలో కావాలన్నా కూడా మన కాడ ఉన్నాయి. ఇది ఒక వెరైటీస్ ఉంది.
దీని ప్రైస్ ఎంత ఉంటుందా?
నేను అదే చెప్పినాను కదా, దీన్ని మీకు రేట్ చెప్పినా కూడా మీకు అర్థం కాదు. నా కాడ స్టార్టింగ్ 750 నుంచి 20,000, 26,000 వరకు నా కాడ ఉన్నాయి.
Okay okay
అవన్నిట్లో ఒక్కొక్కటి చూపిస్తున్నా మీకు. అట్లా మీకు రేట్స్ కావాలన్నా కూడా నేను చూపించేది వచ్చి స్క్రీన్ షాట్ కూడా తీసి కూడా మీరు ఒకసారి కనుక్కోవచ్చు, రేట్స్ అనేది వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇది నేను చూపిస్తున్నాను కదా, మార్కెట్లో చాలా రకాలు ఉంటుంది. పబ్లిక్ ఏమనుకుంటున్నారు అవి ఇవి కంపేర్ చేస్తే మీకు వీడియోలో ఒకటేలా కనిపిస్తుంది, కానీ క్వాలిటీ అయితే 100% డిఫరెంట్గానే ఉంటుంది. అది మంది అని చెప్పి మనం చెప్పలేము, కానీ వెరైటీస్ అనేది వచ్చి చాలా తేడా ఉంటుంది. కానీ క్వాలిటీస్ మెయిన్ ఉంటాయి కదా పట్టు చీరలలో. అందువల్ల నేను చెప్పేది మీకు వెరైటీ శాంపుల్ మాత్రం నేను చూపిస్తా. స్టార్టింగ్ 750 నుంచి 26 వరకు ఉంటుంది.
20. ఓకే.
అందులోనే ఇది ఒక వెరైటీ కలెక్షన్ అయితే చాలా వచ్చినాయి మన కాడ. ఇంకా డిజైన్స్ అనేది వచ్చి మీకు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి మన కాడ. ఇవన్నీ ప్రతి ఒక్కటిను మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తున్న వెరైటీసే మన కాడ ఉంటాయి. ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ కాబట్టి కొత్త ఇది ఏముందో అదే టైప్ లో అదే మోడల్సే మన కాడ ఉంటాయి అన్నమాట. పాత ప్యాటర్న్లు అయితే మన కాడ ఉండదు.
అందులోనే ఇవన్నీ 1 గ్రాములని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ రకాలు వచ్చినాయి. మీకు చూడడానికి ఒకటేలా కనిపించచ్చు, కానీ ఇదన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి. ప్రతిదినం మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది వచ్చి మా కాడ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, అందువల్ల కలర్ వెరైటీ అనేది వచ్చి కూడా మన కాడ చాలా రకాలు అనేది వచ్చి వచ్చింది. అన్నీ ఇప్పుడు చాలా మంది ఏమంటే ఇప్పుడు చాలా వెయిట్ అనేది వచ్చి ఇష్టపడతలేదు, అందువల్లనే ఇప్పుడు లైట్ వెయిట్లోనే చేపించినారు. చూడడానికి మీకు హెవీగా కనిపిస్తుంది కదా, బట్ట అయితే చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది, కానీ బట్ట కూడా మెత్తగా ఉంటాయి. చాలా మంది ఇప్పుడు బరువు ఇష్టపడతలేదని ఇప్పుడు మనం లైట్ వెయిట్లో చేపించినారు, చాలా బాగుంది. ఇంకా కూడా వెరైటీస్ అనేది వచ్చి మనకాడ చాలా వెరైటీస్ అనేది వచ్చి ఉంది. ఇవన్నీ మనకి ఇప్పుడు కొత్త ప్యాటర్న్లు అనమాట. ఇందులో మీకు ప్రతి దాంట్లోనూ కలర్లు డిజైన్లు అనేది వచ్చి చేంజ్ అయితేనే ఉంటుంది, ఇప్పుడు ఇట్లా ఈ ప్యాటర్న్ అంతా ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్గా వస్తుంది అనమాట. మీకు ఏ ప్యాటర్న్ నచ్చిందో ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇవి మాత్రమే కాదు, ఇంకా కూడా మా కాడ చాలా వెరైటీస్ అనేది వచ్చి ఉంది. ఇది మీకు మొత్తం శాంపుల్ మాత్రమే నేను చూపించేది. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి టిష్యూలా కనిపిస్తుంది, టిష్యూ అయితే కాదు ఇది, ఇప్పుడు లేటెస్ట్ గా వస్తుంది అనమాట ఇవన్నీ. ఇది కూడా బట్ట మెత్తగా ఉంటుంది, కాంట్రాస్ట్. ఇందులో కలర్స్ కూడా మనకి డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్స్ ఉంటుంది, లైట్ కలర్స్ కంటే లైట్ కలర్స్ కూడా ఇందులో దొరికేస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీనే మీకు రేట్ తక్కువ రేట్లోనే రీజనబుల్ గానే ఉంటుందన్నమాట. ఇవన్నీ ఒక్కొక్క ప్యాటర్న్ లో ఒక్కొక్క వెరైటీస్ అనేది వచ్చి మీకు మారుతూ ఉంటాయి. మనకి బార్డర్స్ కూడా మీరు చూసినారనుకోండి, ఇంకా కూడా మీకు ఇంకా పెద్ద బార్డర్ కావాలన్నా కూడా దొరుకుతుంది, ఇందులోనే చిన్న బార్డర్ కావాలన్నా కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కలెక్షన్ వచ్చి కొత్త కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ నేను మీకు వీడియోలో చూపించింది కూడా చాలా రకాలు అనేది వచ్చి పట్టుల్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ అనేది వచ్చి మా కాడ ఉన్నాయి. మీకు లైట్ వెయిట్ కావాలంటే లైట్ వెయిట్లో కూడా స్టాక్ అనేది వచ్చింది. ఇంకా కూడా మీకు వెరైటీస్ కావాలన్నా కూడా మన కాడ ఉన్నాయి. ఇవన్నీ మీకు చూపించేది అన్నీ మొత్తంనే పట్టు రకాలు. ఇది ఇందులో మీకు చూపించింది వచ్చి నేను పట్టు ఉంది, ఇమిటేషన్ కూడా ఉంది కదా, కానీ మీకు ఇందులో మొత్తమునే మనకి పట్టులోనే వచ్చేస్తుంది అనమాట. ఇది ప్యూర్లో వస్తుంది. ఇది చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వస్తుంది కదా ఆ ప్యాటర్న్ అనమాట ఇది. ఇందులోనే మీకు ఇంకాను హెవీగా కావాలన్నా కూడా మన కాడ ఉన్నాయి. ఇంకా దీంట్లో మీకు ప్యూర్ పట్టులోనే మీకు ఇంకా సెల్ఫ్లో కావాలన్నా కూడా సెల్ఫ్లో దొరికేస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలానే ఉంటుంది అనమాట. ఇవన్నీ ఒరిజినల్ పట్టులాగా వస్తాయి, కంచి పట్టు ఇది. బట్ట కూడా మనకి లైట్ వెయిట్గా ఉంటాయి. చాలా మంది ఏమనుకుంటున్నారు వెయిట్ ఉంటాయి అని అనుకుంటున్నారు, కానీ ఇదంతా మనకి లైట్ వెయిట్లోనే ఉంటుంది. ఈ వెరైటీ కాకుండా ఇంకా మనకి డిఫరెంట్గా కావాలన్నా కూడా మన కాడ ఉన్నాయి. ఒకసారి మీరు డైరెక్ట్గా ఒకసారి రావచ్చు, లేకుంటే కాల్ చేయండి. కంపల్సరీ మీకు పట్టు చీరల కలెక్షన్ మాత్రం చాలా ఉన్నాయి. మీకు ఇది మాత్రమే కాదు, నేను మా కాడ ఉన్నది ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, కాటన్ మెటీరియల్ ఉంది, కాటన్ శారీస్ ఉంది, అన్ని రకాలు మా కాడ ఉన్నాయండి. నేను చూపించేది వచ్చి సమ్మర్ కాటన్ చూపిస్తా. స్టార్టింగ్ రేట్లు మన కాడ 250 నుంచి 450 వరకు కూడా ఉన్నాయి. అది నుంచి ఒక్కొక్కటిగా చూపిస్తా. నేను చూపించేది మాత్రమే కాదు, శాంపుల్ చూపిస్తా. సమ్మర్ కాటన్ ఎవరికైతే కావాలో మన కాడ స్టాక్ వచ్చి చాలా వచ్చింది. అందులో వెరైటీస్ అనేది వచ్చి చూపిస్తాము. మీకు శాంపుల్ కాటన్ శారీస్ వచ్చిందని నేను ఒక శాంపుల్ కోసం చూపిస్తా. కాటన్ శారీస్ అయితే ఎవరికైతే కావాలో వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. దాంట్లో ఉండే రకాలు కూడా మీకు చూపిస్తారు. కానీ సెట్ సెట్ తీసుకోవాలి. సెట్ సెట్ అంటే 20 చీరలు 30 చీరలు రావు. ఒక డిజైన్లో 5 పీసులు 6 పీసులు, డిజైన్ 2 2 చీరలు వచ్చేది కూడా మా కాడ ఉన్నాయి. అవి కూడా మనకి హోల్సేల్ రేట్లోనే ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇది వచ్చి పల్లవి కాటన్ అనమాట. ఇది 250 పడుతుంది. మీకు ఒక డిజైన్కి 2 పీసెస్ అనేది వచ్చి వస్తుంది అనమాట. కలర్లు వేరు, ఒకటే డిజైన్ 2 కలర్లు అనేది వచ్చి వేరు వేరు వస్తున్నాయి. అందులోనే ఇది ఒక డిజైన్ 250 ఇది కూడా పల్లవినే, ఒక డిజైన్లో 2 వస్తుంది అనమాట. ఇందులో మీకు ఇంకానూ కలర్లు డిజైన్లు కావాలన్నా కూడా మా కాడ ఉంటాయి. ఇది వచ్చి 270 పడుతుంది. ఇది అవన్నీ కూడా మీకు 250 చూపించినాం కదా, అది కూడా మీకు శారీ బ్లౌజే ఉంటుంది. కానీ ప్యూర్ కాటన్ ఉంటాయి. 1% కూడా మీకు సిల్క్ మిక్స్ అనేది వచ్చి మన కాడ ఉండదు. ఎందుకంటే మనం కాటన్ శారీ షాప్ కాదు మంది. ఎందుకంటే సీజన్ మాత్రమే, ఇప్పుడు సమ్మర్ సీజన్ మాత్రమే మన కాడ అమ్ముతాము. ఎందుకంటే మన కాడ వచ్చే కస్టమర్ కాటన్ శారీస్ అడుగుతున్నారని క్వాలిటీ మంచి క్వాలిటీనే మన కాడ ఉంటుంది. మనకి సిల్క్ మిక్స్ కటింగ్ తక్కువ ఉండేదాన్ని మన కాడ ఉండవు. ప్యూర్ కాటన్ ఉంటుంది, రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. శారీ బ్లౌజ్ ఉంటాయి. ఇది 270నే వస్తుంది. ఇది 270నే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి రేట్ వచ్చి మీకు 270లోనే ఉంటుంది. ఇంకాను మీకు డిజైన్స్ కలర్ 270లో మీకు కావాలంటే మీకు కావాలంటే మన కాడ ఇంకా వెరైటీస్ అనేది వచ్చి ఉంటుందన్నమాట. ఇవన్నీ 270 కాటన్స్. ఇంకా కొంచెం ఎక్కువ రేట్లో 300, 350, 400, 430, 450 అలాంటివి కావాలన్నా కూడా మన కాడ ఉంటుందన్నమాట.
ఇవన్నీ మీకు 270 పడుతుంది. ఒక్కొక్క దాంట్లోనూ ప్రతి దాంట్లోనూ 5-5 కలర్లు అనేది వచ్చి కంపల్సరీ వస్తుంది. 5 కలర్లు మనకి తీసుకోవాలన్నమాట. ఇందులో మనకి 3 కావాలి, 2 కావాలంటే ఇవ్వరు, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి మీకు సెట్ సెట్ తీసుకుంటేనే మీకు కూడా రేట్ అనేది వచ్చి రీజనబుల్గా పడుతుంది.
ఎట్లా తీసుకున్నాను?
ఇది 430 కాటన్. ఇది దీనికి వచ్చి జరీ బార్డర్ వస్తుంది, కానీ క్వాలిటీ కూడా బాగుంటాయి. ఇందులో కూడా డిజైన్స్ అనేది వచ్చి ఉన్నాయి. మీకు శాంపుల్ మాత్రమే నేను చూపించేది. మీకు ఏదైనా కావాలంటే మన కాడ ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇది వచ్చి మనకి 430 పడుతుంది. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే మన కాడ 300, 330, 350 అట్లా కూడా ఉన్నాయి. అవి కూడా మీకు మన కాడ ఉన్నాయి. ఇది వచ్చి ఇది ప్యూర్ కాటన్, ఇది సమ్మర్ కాటన్. ఇది వచ్చి మనకి 420లో వస్తుంది. 420లో వస్తుంది. ఇందులో కూడా కలర్లు అనేది వచ్చి ఇట్లా సెట్ లాగా తీసుకోవాలి. ఇందులో కూడా మనకి 5 కలర్స్ అనేది వచ్చి ఇందులో ఉంటుంది. ఇది సెట్ లాగా తీసుకోవాలి. ఇందులో 2 డిజైన్స్ ఉంది. 2 డిజైన్స్ కూడా మనకి చాలా బాగుంటుంది, కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది డిజైన్ అనమాట. ఎప్పుడు వచ్చే డిజైన్ కాకుండా మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది వైట్ మ్యాచింగ్లోనే కలర్స్ వస్తుంది అనమాట. ఈ 2 డిజైన్స్ దీని రేట్ వచ్చి 420 వస్తుంది. మీకు పొడవు కూడా మీకు పక్కాగా వస్తుంది అనమాట. కటింగ్ హైట్ కూడా మీకు బరాబర్ ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా మనకి సపరేట్గా వచ్చేది వల్ల మనకి శారీ కూడా మనకి పక్కాగా 5.5 మీటర్ చీర ఉంటుంది అనమాట. మీటర్ బ్లౌజ్ అనేది వచ్చి మనకి ఇందులో ఉంటుంది. ఇది ఇందులో కూడా కలర్స్ అనేది వచ్చి వస్తుంది కదా, సెట్ లాగా తీసుకోవాలి. ఇందులో ఇట్లా కలర్స్ అనేది వచ్చి ఒక్కొక్కటి కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి వాష్ చేసుకోవచ్చు, కలర్ పోవడం అట్లా ఏముండదు, ఎందుకంటే ఇది మంచి ప్యూర్ కాటన్ కాబట్టి క్వాలిటీ బాగుంటుంది. ఇది మల్మల్ కాటన్. ఇది మల్మల్ కాటన్. ఇది ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చి మనకి ఇంతకుముందు నేను చూపించిన సమ్మర్ కాటన్, అది వచ్చి గంజి కాటన్ అంటారు. ఇది వచ్చి ప్యూర్ మల్మల్ కాటన్, మెత్తగా ఉంటుంది. మీరు వాష్ చేసినా కూడా బట్ట ఇలాగనే ఉంటుంది. దీనికి మళ్ళీ గంజి వేయడం అదంతా ఏమి ఉండదు. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వస్తుంది. కింద కూడా మనకి బార్డర్ అనేది వచ్చి రెడ్ బార్డర్లోనే వస్తుంది. 2 సైడ్ మనకి రెడ్ బార్డర్లోనే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా మనకి 5 కలర్స్ అనేది వచ్చి ఇందులో ఉంటాయి అన్నమాట. ఇట్లా 5 కలర్స్ తీసుకోవాలి.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా చిబోరిలానే వస్తుంది,
బ్లౌజ్
ఇలాగనే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇలాగనే ఉంటుంది. ఇట్లా 5 కలర్స్ తీసుకోవాలి. సెట్ లాగా తీసుకుంటే దీంట్లో కూడా మనకాడ డిజైన్స్ అనేది వచ్చి ఉంది.
ఇది చిబోరిలోనే ఇది వచ్చి వైట్ మ్యాచింగ్లో వస్తుంది కదా, ఇది వచ్చి కలర్ మ్యాచింగ్లో వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 450 పడుతుంది. ఇది కాటన్లోనే రంగోలీ డిజైన్స్ అనమాట. ఇది రేటు తక్కువ, బట్ట కూడా బాగుంటుంది. ఇట్లా 6 కలర్ల సెట్ లాగా వస్తాయన్నమాట. ఇది 6 పీసెస్ తీసేసుకోవాలి ఈ సెట్ లాగా. ఈ రంగోలీలో కూడా మన కాడ డిజైన్స్ అనేది వచ్చి చాలా డిజైన్స్ ఇందులో కూడా ఉన్నాయి. దీని రేట్ వచ్చి మనకి 300 పడుతుంది. ఈ డిజైన్స్ మాత్రమే కాదు, ఈ రంగోలీలోనే ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. దీనికన్నా కొంచెం ఎక్కువ రేట్లు కావాలన్నా కూడా ఉన్నాయి.
సో ఇప్పటి వరకు చూసారు కదా పట్టు saris collection and cotton saris, summer special cotton saris. ఇప్పుడు కాటన్ chudidars మెటీరియల్స్ ఎలా ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉందని కూడా చూసేద్దాం.
డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నా. డ్రెస్ మెటీరియల్ అనే 3 రకాలు అనేది వచ్చి ఉంది. 3 రకాలు ఏమేమంటే కాటన్, జార్జెట్, కోటా. ఓకేనా, 3 రకాలు ఉంది. 3 రకాలను జార్జెట్లోని మిర్రర్ వచ్చేటివి కూడా ఉన్నాయి, కాటన్లోనే మిర్రర్ వచ్చేటివి కూడా ఉన్నాయి, వితౌట్ మిర్రర్ కూడా ఉన్నాయి. అది ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తా చూడండి. రేట్ మాత్రం రీజనబుల్గా ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది బాటమ్ అనేది వచ్చి ఇట్లా మనకి టాప్ అనేది వచ్చి ఇట్లా మనకి కాటన్లోనే ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. మిర్రర్లు కూడా 2-3 రకాలు ఉన్నాయి, కానీ ప్లాస్టిక్ మిర్రర్ ఉంది, ఇంకొకటి స్టిక్కర్ మిర్రర్ ఉంది. ఇది వచ్చి ఒరిజినల్ మిర్రర్తో వస్తుంది, దాని మీద స్టిచ్చింగ్తో వస్తాయి కాబట్టి మనకి అది అనేది పోదనమాట. దీని చున్నీ వచ్చి మనకి షిఫాన్ జార్జెట్లో వచ్చేస్తుంది. బాటమ్ అనేది వచ్చి మనకి కాటన్లో వస్తుంది అనమాట. 3 పీసెస్ ఇది. ఇందులో కలర్స్ కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా ఇట్లా 5 పీసెస్ సెట్ లాగా వస్తుంది. దీని రేట్ వచ్చి మనకి హోల్సేల్ ప్రైస్లో ప్యూర్ కాటన్ వచ్చి 750 రూపాయల్లో వస్తుంది. కానీ క్వాలిటీ బాగుంటుంది. మీకు మీటర్ కూడా పక్కాగా కటింగ్ అనేది వచ్చి వచ్చేస్తుంది అనమాట. ఫ్రీ సైజ్ వస్తుంది ఇది. రేటు కాస్ట్ ఎట్లా ఉంటుందో దానికి తగినట్టు క్వాలిటీ కూడా ఉంటుంది అంటున్నారు కదా. రేటు మీకు రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా ప్యూర్గా ఉంటుంది అనమాట. ఇది కాటన్ మెటీరియల్ అని ఈ డిజైన్స్ అనేది వచ్చి వేరే వేరే వస్తుంది. దీనికి కూడా అలాగనే జార్జెట్లో మనకి దుపట్టా వస్తుంది, బాటమ్ అనేది వచ్చి కాటన్లో వస్తుంది. కలర్లు కూడా ఇందులో కూడా కాంట్రాస్ట్ ఇలాగనే ఉంటాయి అన్నమాట. ఇందులో 5 పీసెస్ అనేది వచ్చి ఉంటుంది. దీని రేట్ కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో 750లోనే ఉంటుంది. ఇది వచ్చి జార్జెట్లో చూపిస్తున్నా. జార్జెట్లోనే విత్ మిర్రర్తో వస్తుంది, కానీ ప్యూర్ జార్జెట్లో వస్తుంది అనమాట. ఒరిజినల్ మిర్రర్తో ఉంటుంది. మనకి బాటమ్ అనేది వచ్చి కాటన్లో వస్తుంది.
దుప్పటా ఏమో మనకి జార్జెట్ షిఫాన్లో వస్తుంది అనమాట. ఇది కూడా కస్టమర్ కాడ నుంచి రెస్పాన్స్ చాలా బాగుంది. ఇందులో 5 కలర్స్ అనేది వచ్చి ఉంటుంది. ఇలాగ వచ్చి మనకి 5 కలర్స్ అనేది వచ్చి వస్తుంది. 5 కలర్స్నే మనకి 5 డిజైన్స్ అనేది వచ్చి ఇందులో ఉంటుంది అనమాట. ఇది కూడా ఒరిజినల్ మిర్రర్, ప్యూర్ జార్జెట్ అనమాట. ఇవి రోలింగ్ కాదు, క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. కటింగ్ కూడా మీకు దుపట్టా కూడా మనకి 2.5 మీటర్ వస్తుంది అనమాట. దుపట్టా కూడా మనకి మిర్రర్ అనేది వచ్చి ఇందులో ఉంటుంది. ఇది ఒరిజినల్ మిర్రర్, దుపట్టా కూడా వచ్చేస్తుంది. బట్ట అయితే షిఫాన్ జార్జెట్లో వస్తుంది కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది అనమాట. బాగా రెస్పాన్స్ కూడా కస్టమర్ కాడ నుంచి బాగానే ఉంది. దీని రేట్ కూడా మనకి 750లోనే ఉంటుంది. ఇప్పుడు చూపించేది వచ్చి ప్యూర్ జార్జెట్లో చూపిస్తున్నా. దీనికి మిర్రర్ రాదు, కానీ ఇది వచ్చి క్వాలిటీ అనేది వచ్చి వేరే వస్తుంది అనమాట. దుప్పటా మనకి షిఫాన్లో వస్తుంది. మనకి బాటమ్ అనేది వచ్చి మనకి స్పన్ కాటన్లో వస్తుంది అనమాట. మెత్తగా ఉంటుంది, కాటన్ కాదు జార్జెట్ కాదు, స్పన్ క్లాత్ ఇది. మెత్తగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దాని మీద కూడా స్క్రీన్ డిజైన్ అనేది వచ్చి వచ్చేస్తుంది. ఇలా కలర్స్ కూడా మనకి దీంట్లో వచ్చే కలర్స్ కూడా ఒకసారి చూడండి ఎట్లా ఉంటాయని. ఇందులో ఇట్లా 5 కలర్స్ అనేది వచ్చి ఇందులో ఉంటుంది అనమాట. 5 కలర్స్ను చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చి మనకి 900 పడుతుంది. ఎందుకంటే ప్యూర్ జార్జెట్లోనే మనకి స్పన్ క్లాత్ అనేది వచ్చి బాటమ్ వస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ, కానీ క్వాలిటీ అయితే ప్యూర్ జార్జెట్లో వస్తుంది. జార్జెట్లోనే మనకి ప్యూర్ జార్జెట్లోనే వస్తుంది. ఇది ఒక డిజైన్ వస్తుంది అనమాట. ఇందులో మీకు చూపించేది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లోనే కలర్లు సేమ్ అయినా కూడా మీకు డిజైన్స్ అనేది వచ్చి వేరే వేరేగానే ఉంటుంది. ఇలా కలర్స్ కూడా మనకి ఇందులో 4 కలర్స్ అనేది వచ్చి వస్తుంది. 4 డిజైన్స్ కూడా వచ్చేసింది అనమాట. సేమ్ డిజైన్ రాదు, ఇది 4 4 4 అలాగ వచ్చేస్తుంది. దీని రేటు కూడా 900 వస్తుంది. ఇది కోటాలో వస్తుంది అనమాట. కోటాలో స్క్రీన్ డిజైన్ ఇది.
ప్యూర్ కాటన్ కోటా వస్తుందండి. ఈ కాటన్ కోటాలోనే మనకి చాలా రకాలు అనేది వస్తుంది కదా, నెట్లో వస్తుంది, సిల్క్ మిక్స్లో వస్తుంది. ఇదైతే ప్యూర్ కాటన్లో వచ్చేసి మనకి పైన వచ్చి మనకి ప్రింట్ కాకుండా స్క్రీన్ డిజైన్లో వస్తుంది అన్నమాట. స్క్రీన్ డిజైన్ ఎందుకు ఇస్తారంటే మనం వాష్ చేసినా కూడా మనకి వీవింగ్లోనే ఉంటుంది, పోదనమాట. చున్నీ కూడా మనకి దుప్పటా కూడా మనకి కోటాలోనే వచ్చేస్తుంది. బాటమ్ అనేది వచ్చి ప్యూర్ కాటన్లో ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అనేది వచ్చి ఇట్లా కాంట్రాస్ట్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇలా కలర్స్ అనేది వచ్చి ఇందులో ఇన్ని కలర్స్ ఉంటాయండి, 6 కలర్లు ఉన్నాయి. కానీ ఇందులో కూడా మనకి డిజైన్ అనేది వచ్చి ఒక్కొక్కటైనా చేంజ్ అయితేనే ఉంటుంది, సేమ్ డిజైన్ రావు. ఇందులో 6 పీసెస్ ఉంది. దీని రేట్ వచ్చి మనకి 700 వస్తుంది.
చూసారు కదండి. సో వీళ్ళ దగ్గర మొత్తం పట్టు శారీస్ కానీ all types of saris wholesale ప్రైజెస్కి అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట మనకు చాలా తక్కువ ప్రైజెస్లో. తప్పకుండా వీళ్ళ షాప్ని అయితే విజిట్ చేసేయండి. ఎవరైతే బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నారో, షాప్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో తప్పకుండా అయితే వీళ్ళ షాప్ విజిట్ చేసేయండి. క్వాలిటీ పరంగా కానీ లైక్ కాస్ట్ ప్రైస్ పరంగా కానీ వీళ్ళ దగ్గర చాలా తక్కువకు ఉన్నాయి మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే. అండ్ వీళ్ళ షాప్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తున్నాను, ఒకసారి డిస్క్రిప్షన్ విజిట్ చేయండి. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. The trio.